కృపగల దేవ, మహోన్నతుడైన తండ్రి, సర్వాధికారివైన దేవ, వర్తమాన భూత భవిష్యత్ కాలములందు ఉన్నటువంటి దేవ, నీ పాదాలకు స్తోత్రాలు. నేనును నా కుటుంబము, వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ వారి కుటుంబములు నీ బంగారు పాదముల మీద శిరస్సు వంచి నమస్కరిస్తూ బ్రతిమలాడుకుంటూ ఉన్నాం. మమ్మలను మీరు బలపరచండి. అపోస్తులుడైన పౌలు గారు చెప్పినట్టు నన్ను బలపరచు వారిని బట్టి నేను సమస్తము చేయగలనని. ఈ రోజున మేమేదైనా చెయ్యాలి అంటే మమ్మల్ని బలపరిచేవారు కావాలి. అది మీ వాక్యమై ఉండాలి, మీ ఆత్మ అయి ఉండాలి. తండ్రి, ఎన్నో పర్యాయాలు మీ వాక్యము చేత మీ ఆత్మ చేత బలపరచబడక చాలామంది బలహీనులైపోతూ ఉన్నారు. లోకంలో నుండి బయటికి వచ్చి తిరిగి లోకస్తులుగా మారిపోతూ ఉన్నారు. సొదొమ నుండి బయటకు వచ్చిన లోతు లోతు పిల్లలు భార్య తిరిగి లోకం వైపు తిరిగినట్టుగా చాలామంది విశ్వాసులు బలహీనులైపోతూ ఉన్నారు. కనికరించండి. వారి విషయంలో మీరు కృప చూపెట్టి మీరే వారిని మీ వాక్యము చేత మీ ఆత్మ చేత బలపరచుమని ప్రార్థిస్తున్నాను. మీ నామం మహిమపరచబడాలి, ఘనపరచబడాలి. యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. జూన్ మాసం పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. రెండవ రాసుల గ్రంథము పదహారు పదిహేడవ వచనంలో ఉన్న విషయాలే. నిన్నటి దినాన చెప్పాను. ఇత్తడి గంగాళము ఇత్తడి పన్నెండు ఎడ్ల మీద అమర్చబడి ఉండేది. కానీ అహారాజు అహాబురాజు అహాజురాజు క్షమించండి అహాజురాజు ఆ స్తంభముల అంచులను తీసివేసి వాటి మీదనున్న తొట్టిని తొలగించాడు. ఇత్తడి ఎడ్ల మీదనున్న ఆ సముద్రమును దింపి రాతి కట్టడమే కట్టు మీద దాన్ని ఉంచాడు. అంటే ఈ రోజున మరలా దీని గురించి కొన్ని విషయాలు చెప్పటానికి ప్రభు కృప దయచేయి. దేవుని పిల్లలైన మనము ఆలోచించవలసిన విషయం, అహాజు స్తంభముల అంచులం అంచులను తీసివేసి అని అన్నాడు. అహాజు అంచులను తీసివే స్తంభముల అంచులను తీసివేసి ఆ ఆ యొక్క ఇత్తడి తొట్టి గంగాళము ఆ స్తంభముల మీద అంచుల మీద ఉంది. ఆ తరువాత ఇత్తడి ఎడ్లు ఉన్నాయి. నాలుగు వైపులా నాలుగు స్తంభాలు ఉన్నాయి. ఈ నాలుగు స్తంభాలను తీసివేశాడు. ఈ రోజున శుద్ధీకరణ నిమిత్తమై నాలుగు స్తంభాలు ఎంత బలమైనవో ఆ నాలుగు స్తంభాలు ఈ రోజున ప్రక్కన పెట్టేశారు. నాలుగు స్తంభాలంటే నాలుగు సువార్తలని, మత్తయి, మార్కు, లూకా, యోహానని. ఈ నాలుగు సువార్తల్ని ప్రక్కన పెట్టేశారు. చాలామంది ఈ రోజున వాళ్ళ సువార్తలు చెప్పుకుంటూ ఉన్నారు, వాళ్ళు చేసే పనులు చెప్పుకుంటూ ఉన్నారు. మాకు మాకు లైక్ చేయండి, లేక మాకు సబ్స్క్రైబ్ చేయండి, ఈ రీతిగా మా పాట వినండి, మా ప్రసంగాలు వినండి, లేకపోతే మా అమ్మాయి చేసే వంట చూడండి, మా భార్య కట్టిన చీర చూడండి, మేము తలకు వేసుకున్న రంగు చూడండి. ఇలాంటివన్నీ కూడా ప్రియులారా గమనించాల్సింది. సువార్త పోయాది. చాలామంది ఈ రోజున బోధకులు ఆ ఇత్తడి గంగాళమునకు ఆధారమైన నాలుగు స్తంభముల అంచులను తీసివేశారు. అంటే యేసు ప్రభు సువార్తల్లో అతి ప్రాముఖ్యమైనటువంటిది యేసు ప్రభుల వారి జననం, యేసు ప్రభుల వారి మరణం, యేసు ప్రభుల వారి పునరుద్ధానం. ఈ మూడు కూడా లేవు. యేసు ప్రభుల వారి ఆగమనం ఇది కూడా లేదు. ఈ రోజున ఒక సేవకుడు నిలబడి చెప్తున్న మాట ఏమిటంటే, నేను చింపిరి గుడ్డలతో వచ్చాను, నాకు తినటానికి భోజనం లేదు, ఎక్కడో పడి ఉన్నాను, ఏదో కష్టాలతో ఉన్నాను. నాతో పాటు నా భార్య కూడా ఆమె ఆ కష్టాలు అనుభవించాది. ఆమె తనకు సహచారి, సహధర్మచారిణి. ఆమె నీతో పాటు కష్టాలు అనుభవించకుండా ఇంకా ఎక్కడికి వెళ్తుంది? ఆ రీతిగా సాక్ష్యాలు చెప్తే ఎందరో ఏడుస్తూ ఉంటారు. ఏసయ్య కొరడాలతో కొట్టారంటే ఒక్కరు ఏడవరు. ఏసయ్యకి ముళ్ళ కిరీటం పెట్టారంటే ఒక్కరు ఏడవరు. ఏసయ్యని ప్రక్కలో బల్లెంతో పొడిచారు. భారభరితమైన సిలువను ఆయన చేత మోయించారు. ఆయన ముఖం మీద ఉమ్మి వేశారంటే ఒక్కరు ఏడవరు. కారణం ఏమిటంటే శుద్ధీకరణ ఆధారమైనటువంటి ఆ యొక్క గంగాళమునకు ఆధారమైన స్తంభములను తీసివేశారు. ఆ స్తంభముల అంచులను తీసివేశారు. ఈ నాలుగు సువార్తల్లో ఉన్న క్రీస్తును ప్రక్కన పెట్టి ఇప్పుడు బోధకులు నిలబడ్డారు. యేసు ప్రభుల వారు ప్రక్కనున్నారు, బోధకులు నిలబడ్డారు. ఇప్పుడు చూడండి, ఒక సంఘ ఆరాధనా క్రమాన్ని మనం గమనిస్తే చాలామంది ఓ బాగా పాటలు పాడుతూ ఉంటారు, స్తుతిస్తూ ఉంటారు, చక్కటి వాయిద్యాలు. పాటలు నాలుగైదు పాడినా కూడా తర్వాత ఆరాధన చేసుకుందాము అంటారు. ఈ నాలుగైదు పాటలు ఇరవై ముప్పై నిమిషాలు అవుతుంది. ఆరాధన అనేది ఒక అరగంట పడుతుంది. ఆ ఆరాధనలో బాగా ఉద్రేకపూరితుల్ని చేస్తారు, మంచిగా వాయిద్యాలు వాయించి ఉద్రేకపూరితుల్నిగా చేస్తారు. ఆ తర్వాత సాక్ష్యాలు అంటారు, ఆ తరువాత వాక్యం అంటారు. ఇప్పుడు పాటలు, ఆరాధన, సాక్ష్యాలు, లేకపోతే ఆ దైవ సేవకుడు ఏం చేశాడో అవి కొన్ని కార్యాలు చెప్పిన తర్వాత అక్కడ వాక్యాన్ని చెప్తారు. ఈ లోపుగా వారు ఏర్పాటు చేసుకున్న మూడు గంటల్లో దరిదాపు రెండు రెండున్నర గంట అయిపోతుంది. వాక్యము చివరిలో ఉంటుంది. వాక్యం ఎవరు అంటే దేవుడే కదా. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెనని చెప్పబడి ఉంది కదా. వాక్యాన్ని చివరకు వేసి వాక్యం అంటున్నారు, ముప్పై నిమిషాలు చాలండి, సమయం అయిపోతుంది అని మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది దైవ సేవకులు మా ఆరాధనకు బోలుడంతమంది వస్తారు. మొదటి ఆరాధనకెంత సమయము, రెండవ ఆరాధనకెంత సమయమని వాక్యాన్ని కుదించి కుదించి వారు ఇంకొక కార్యక్రమాల్ని పెద్దగా చేస్తూ ఉంటారు. అయ్యలారా గమనించాలి. అంటే మీరు గంగాళం యొక్క స్తంభములను తీసివేశారని దాని అర్థం. గంగాళానికి ఆధారమైన ఆ నాలుగు స్తంభాల్ని సువార్త తీసి ప్రక్కన పెట్టి మీ సొంత విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. దేవుణ్ణి చివర పెట్టారు. ఈ రోజున బాగా గమనించాలి. నేను సిఎస్ఐ వాణ్ణి. ఆ సిఎస్ఐ సంఘంలో రెండు మూడు పాటల కంటే ఎక్కువ ఉండవు. వాళ్ళు ఏదో ప్రకటనలు చేసుకుంటారు, సంఘ కార్యక్రమాలు, తర్వాత వాక్యాన్ని చెప్తారు. వాక్యం కూడా పదిహేను ఇరవై నిమిషాలు.
ఆ తరువాత ముగించేస్తారు. ప్రజలు చాలా హ్యాపీగా వెళ్ళిపోతారు. అక్కడికి చాలామంది గుంపులు గుంపులుగా వెళతారు. తరువాత భక్త సింగ్ గారి సంఘంలో రెండు సార్లు వాక్యాలు చెప్తారు. ఒకటి వాక్యానికి అంటే బల్లకు సిద్ధపడటానికి, రెండవది వారు బలపడటానికి రెండు వాక్యాలు చెప్తారు. అదే పెంతెకోస్తు వారైతే ఎక్కువగా స్తుతించడం, ఆత్మలో ఆరాధిస్తున్నామని, భాషలు మాట్లాడడం, ప్రవచించడం ఇలాంటివన్నీ ఎక్కువ చేస్తూ ఉంటారు. వాక్యాన్ని వారు గంటలు గంటలు చెప్తూ ఉంటారు. అయితే ప్రజలు వాక్యాన్ని గంటలు గంటలు చెప్తే అర్థం చేసుకుంటున్నారా, బలపడుతున్నారా అనే ఆలోచన లేదు. వారు మూడు నాలుగు గంటలు దేవుని సముఖంలో ప్రజల్ని పెట్టి ఏదో నడిపిస్తూ ఉంటారు. అయ్యలారా, దేవుని బిడ్డలుగా నా మనవి, నువ్వు ఏమైనా బోధించు. నువ్వు అమెరికాకి వెళ్ళినానని చెప్పు, ఆఫ్రికాకి వెళ్ళానని చెప్పు, లేకుంటే పాతాళానికి వెళ్ళొచ్చినానని చెప్పు. కాకపోతే యేసయ్యను గురించి ఎక్కువగా చెప్పాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆ గంగాళమునకు ఆధారము స్తంభాలే. ఈ రోజున ఈ సంఘానికి ఆధారము యేసు ప్రభుల వారే. ఈ సంఘంలోకి వచ్చే ప్రతి బిడ్డ శుద్ధీకరించబడటానికి కారకుడు యేసు ప్రభుల వారే. ఈ సంఘంలోకి వచ్చే ప్రతి బిడ్డ బలపరచబడటానికి, అంతరంగ పురుషుడు బలపరచబడటానికి కారకులు యేసు ప్రభుల వారే. ఈ సంఘంలోకి వచ్చే ప్రతి బిడ్డ పరలోకానికి వెళ్ళటానికి కారకులు యేసు ప్రభుల వారే. కారకుడైన యేసు ప్రభుల వారిని ఆ గంగాళము క్రిందున్న ఆధారమైన స్తంభములను తీసివేసి గంగాళాన్ని రాతికట్టు మీద పెట్టారే. ఈ రోజున పద్ధతులు మార్చేశారు. ఆధారమైన స్తంభములు ఆ నాలుగు సువార్తల్ని ప్రక్కన పెట్టి మనుషులు తమ సొంత కట్టడాలు, రాతి కట్టడాల్ని కట్టి అక్కడ ఈ యొక్క గంగాళాన్ని, ఈ ఇత్తడి సముద్రాన్ని పెట్టారు. అంటే సొంత కట్టడాల మీద. ఈరోజు చాలామంది సొంత కట్టడాలే. మా ఇమ్మాన్యుయేల్ చర్చి సొంత కట్టడాలు, లేకపోతే ఇంకొకటి సొంత కట్టడాలు, దేవుని కట్టడాలు లేవు. అందుకని పౌలు చెప్పాడు, వేయబడిన పునాది మీద తప్ప ఇంకొక పునాది ఎవడు వేయకూడదు అని చెప్పాడు. అయితే ఈ రోజున రకరకాల పునాదులు వేసుకున్నారు. ఎవరి పునాది వారిది, ఎవరి కట్టడం వారిది. దేవుడు మీకు తగిన జ్ఞానం ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్.